ఆది శంకరాచార్యులు శ్రీ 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 శంకర భగవత్పాదుల వారు అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని ఏకీకృతం చేసిన ఒక సనాతన భారతీయ తత్వవేత్త, వేదాంతవేత్త. ఆది శంకరాచార్యుల వారు సనాతన హిందూ మతాన్ని పునరుజ్జీవింపజేసిన ఒక గొప్ప శక్తి. ఆదిశంకరాచార్యుని జీవితం ఆద్యంతం కరుణరసాత్మకం. ఆదిశంకరుల వారు ఆర్యమాంబ శివగురు అనే దంపతులకు జన్మించాడు. పుట్టినప్పుడే అనుకున్నారు సదాశివుడే ఆదిశంకర రూపంలో భూలోకంలో జన్మించారని. సో కేరళ రాష్ట్రంలో కాలడిలో ఆదిశంకరులు జన్మించారు. ఆదిశంకరులు ఏకసంతాగ్రహి. ఆదిశంకరుల బాల్యంలోని తండ్రి మరణించారు. తల్లి ఆర్యమాంబ కొడుకు పోషణ బాధ్యతలు స్వీకరించి అతనికి శాస్త్రోక్తంగా ఉపనయనం చేయించింది. బాల్యంలోనే వేద విద్యలు, సంస్కృతం అభ్యసించి నిష్ణాతులయ్యారు. ఒకసారి ఆదిశంకరాచార్యులు బాల బ్రహ్మచారిగా భిక్షాటనం చేస్తూ ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి భిక్ష అడిగితే తన దగ్గరున్న ఉసిరికాయను దానం చేసింది. దానికి చెలించిపోయిన ఆదిశంకరులు ఆశువుగా కనకధారా స్తోత్రాన్ని చెప్పారు. సో ఆదిశంకరాచార్య జీవితం చుట్టూ ఎన్నో రహస్యాలు, ఎన్నో మార్మికవాదాలు, మనిషి నమ్మలేని ఎన్నో సంఘటనలు, మనిషి సాధ్యం కాని ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు ఇవన్నీ ఉన్నాయి. అతని జీవితం కాలప్రమాణంలో స్వల్పమైనదైనా ఒక మనిషి 1000 సంవత్సరాల్లో చేయగలిగినంత పనిని ఆదిశంకరుడు తన చిన్న జీవితంలో చేశాడు. ఒకసారి ఆదిశంకరుని తల్లి ఆర్యమాంబ పూర్ణానది నుంచి నీళ్లు తెచ్చుకుంటుండగా స్పృహ తప్పి పడిపోయిందట. అప్పుడు ఆదిశంకరులు తన తపశ్శక్తితో పూర్ణానదిని ప్రార్థించి ఆ నదిని ఇంటి వద్దకే తెప్పించాడు. ఇలాంటి సంఘటనలు ఆదిశంకరాచార్యుడి జీవితంలో చాలా ఉన్నాయి అని మనకు చరిత్ర చెప్తుంది. ఆధ్యాత్మిక జీవితానికి సన్యాసం చాలా ఉపయోగకారి అని ప్రవచించిన ఆదిశంకరులు సన్యాసం తీసుకునే సమయంలో ఒక పెద్ద చిక్కే వచ్చి పడ్డది. సన్యాసం తీసుకునే సమయం ఆసన్నమైనప్పుడు శంకరులు తన తల్లి ఆర్యమాంబ అనుమతి కోరితే, నువ్వు సన్యాసం తీసుకుని వెళ్ళిపోతే నేను ఒంటరిని అయిపోతానేమో అన్న కారణంతో అంగీకరించలేదు. సో అదే సమయంలో ఆదిశంకరులు పూర్ణానదిలో స్నానం చేస్తుండగా ఒక మొసలి తన కాళ్ళను పట్టుకుంది. సో మొసలి లోపలికి లాగుతుంది. అప్పుడు ఆదిశంకరులు ఏమన్నారంటే, ఇలాగూ మరణించే సమయం ఆసన్నమైంది, ఇప్పుడైనా సన్యాసిగా మరణిస్తాను, నువ్వు దయచేసి అంగీకరించు అని ప్రార్థించాడట. అప్పుడు దానికి ఆమె అంగీకరించింది. ఇలా తీసుకునే సన్యాసాన్ని ఆతుర న్యాసం అని పిలుస్తారు. సో సన్యాసిగా మారే మంత్రాలు జపిస్తుండగా ఆ ముసలి ఆదిశంకరుని కాళ్ళను వదిలిపెట్టి నీళ్ళలోకి వెళ్ళిపోయిందట.
ఆ తర్వాత ఆదిశంకరుల ప్రయాణం మొదలైంది. ఆ ప్రయాణం తన గురువు దగ్గరికి చేర్చింది, గోవింద భగవత్పాదుల దర్శనం. సో గోవింద భగవత్పాదులు అడిగారట, ఎవరు నువ్వు అని. అప్పుడు ఆదిశంకరులు, నేను నింగిని కాదు, భూమిని కాదు, నీటిని కాదు, అగ్నిని కాదు, గాలిని కాదు, ఎటువంటి గుణాలు లేనివాడిని, ఇంద్రియాలు కాని వేరే చిత్తం కాని లేనివాణ్ణి, నేను శివుడను, విభజన లేని జ్ఞానసారాన్ని అని దశశ్లోకి స్తోత్రం చేస్తూ చెప్పాడట. అది విని ఆశ్చర్యపోయిన గోవింద భగవత్పాదుల వారు ఆదిశంకరుణ్ణి తన శిష్యునిగా చేసుకున్నారు. అతి తక్కువ సమయంలోనే గురువుగారి నుంచి వీడుకోలు తీసుకొని ఆదిశంకరుడు వారణాసి వచ్చారు. ఇప్పటి కాశీ. కాశీలోనే సదానందుడు అనే ఒక బ్రహ్మచారి ఆదిశంకరులకి ప్రథమ శిష్యుడైనాడు. ఆదిశంకరుల జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన ఘటించింది. దాని నుంచే మనీషా పంచకం అనే 5 శ్లోకాల స్తోత్రం బయటికి వచ్చింది. ఒకరోజు మధ్యాహ్నం గంగానది వైపు వెళుతుండగా కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఒక చండాలుడు 4 కుక్కలతో అడ్డుపడ్డాడంట. అప్పుడు శంకరులు ఆయన శిష్యులు అడ్డు తప్పుకోమని అడిగితే ఆ చండాలుడు ఇట్లా అడిగాడు, సర్వానికి మూలమైన అన్నం నుంచి నిర్మితమైన ఈ శరీరం చండాలుడిలోనైనా బ్రాహ్మణుడిలోనైనా ఒకే విధంగా పనిచేస్తుంది. మీరు అడ్డు తప్పుకోమన్నది కనిపిస్తున్న ఈ శరీరాన్నా లేక లోపలున్న ఆత్మనా? ఆ విధంగా అయితే ద్వంద్వం అవుతుంది, కానీ అద్వైతం కాదు అని చెప్పగానే ఆదిశంకరునికి అర్థమైంది, సాక్షాత్తు పరమశివుడే 4 వేదాలతో వచ్చాడని. ఆ మహాదేవుడికి మనీషా పంచకం అనే 5 శ్లోకాలతో స్తోత్రం చేశాడట. అప్పుడు శంకరుడు ఆదిశంకరులకి తన తదుపరి కర్తవ్యాన్ని వివరించాడు. ఆ తర్వాత 12 ఏళ్ల చిరుప్రాయంలో బ్రహ్మసూత్రాలకి భాష్యాలు రాశాడు ఆదిశంకరాచార్య. వారణాసిలో ఉన్నప్పుడే ఉపనిషత్తులకు, భగవద్గీతకు, బ్రహ్మసూత్రాలకు భాష్యాలు రాసి దానికి ప్రస్థానత్రయం అని పేరు పెట్టాడు. తన చిన్న జీవితంలో ఆదిశంకరుడు చేసిన అపారమైన ప్రయాణాల వల్ల, చర్చల వల్ల, ఇష్టాగోష్ఠుల వల్ల, ఇచ్చిన ప్రవచనాల వల్ల ఎందరెందరో గొప్ప గొప్ప వాళ్ళు తన శిష్యులయ్యారు. అందులో భట్టిపాదుడు అని ఒక వ్యక్తి, పద్మపాదుడు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా. సో అత్యంత ముఖ్యమైన సంఘటన మండన మిశ్రునితో తర్కగోష్ఠి. అందులో స్వయంగా మండన మిశ్రుని భార్య అయిన ఉభయ భారతి సాక్షాత్తు సరస్వతి స్వరూపమని ఆమెనే న్యాయ నిర్ణేతగా ఉంచి గోష్ఠి జరపమని చెప్పారు. సో ఉభయ భారతి అంగీకరించింది. సో మండన మిశ్రుడు అడిగిన ప్రతి ప్రశ్నకి ఆదిశంకరుల వారు అద్భుతమైన జవాబులు ఇచ్చారు. కానీ చివరిలో సో భార్య భర్తలో సగము గనుక తనను కూడా ఓడిస్తేనే నువ్వు పోటీలో విజయం సాధించినట్టు అని చెప్పగా దానికి అంగీకరిస్తాడు ఆదిశంకరుడు. అప్పుడు ఆమె అడిగిన చివరి ప్రశ్న, మన్మథ కళలేన్ని, వాటి స్వరూపార్థాలేమిటి, శుక్లపక్షాలందు స్త్రీ పురుషుల్లో జరిగే మార్పులేమిటి, ఇట్లాంటి కఠినమైన ప్రశ్నలు అడిగితే నేను బ్రహ్మచారిని కాబట్టి వాటి గురించి నాకు తెలియదు, నాకు తెలుసుకోవడానికి కొంత సమయం ఇవ్వు అని అడిగాడట. ఆ తర్వాత ఆదిశంకరుడు కామరూప విద్య సాధన చేశాడు. ఇది వినడానికి చాలా బాగుంటుంది. అమరకుడు అనే ఒక రాజు, తనకి 100 మంది భార్యలున్నారట. అతను మరణించడంతో ఆ రాజు శరీరంలోకి ఆదిశంకరులు వచ్చి శ్రద్ధ, ప్రీతి, రతి, ధృతి, కీర్తి, మనోభవ, విమల, మోదిని, ఘోర, మదనోత్పాదిక, మద, దీసిని, వశకరి, రంజని, మోహిని అనే 15 కళలు నేర్చి ఉభయ భారతిని ఓడించాడట. చివరకు మండన మిశ్రుడు తన ఓటమిని అంగీకరించాడు. అప్పుడు ఆదిశంకర్ల వారు తనని కూడా శిష్యునిగా స్వీకరించాడు సన్యాస దీక్ష ఇచ్చిన తర్వాత. ఆ తర్వాత ఆదిశంకరుల దిగ్విజయ యాత్ర మొదలైంది. మహారాష్ట్రలో ఉన్న ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించాడు. ఆ తర్వాత శ్రీశైలం వచ్చాడు. అక్కడే శివానంద లహరి స్తోత్రాన్ని రచించారట. ఆ తర్వాత గోకర్ణంలో హరిశంకర మందిరాన్ని, కొల్లూరులోని మూకాంబికా మందిరాన్ని దర్శించాడు. ఇలా ఎన్నెన్నో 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 పుణ్యక్షేత్రాలు దర్శించి హిందూ మతాన్ని సంఘటితం చేసే పనిచేశాడు. సో యాత్రలన్నీ ముగించుకున్న తర్వాత శంకరులు కాశ్మీర దేశంలో శారదాపీఠాన్ని సందర్శించారు. అది ఇప్పుడు పాకిస్తాన్ ఆధీన ప్రాంతంలో ఉంది. ఆ తర్వాత అంతవరకు ఎవరు తెరవని దక్షిణ ద్వారాన్ని తెరిచి సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించాడు. ఆదిశంకరులు తన జీవితం యొక్క చివరి దశలో కేదార్నాథ్, బద్రీనాథ్ క్షేత్రాలను సందర్శించి దేహ విముక్తుడయ్యాడు. దేశం నాలుగు మూలల 4 పీఠాలు, గోవర్ధన పీఠం, శృంగేరి శారదాపీఠం, కాంచీపీఠం, జ్యోతిర్మఠం, అట్లాగే 4 మహావాక్యాలని ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ, వీటిని ప్రపంచానికి అందించి ఆదిశంకరుడు శివైక్యం పొందాడు. ఆదిశంకరుల జీవితం సాహిత్య ప్రియులకి అక్షరానందలహరి, సంగీత ప్రియులకి స్వరానందలహరి, జీవితాన్ని ప్రేమించే వారికి ఆనందలహరి, ఆ పరమాత్మని పూజించే వారికి శివానందలహరి. మళ్ళీ మరొక చక్కటి జీవిత చరిత్రతో మళ్ళీ కలుసుకుందాం. Risa Rasavaisa.